పాపకారముండ నీలవతి ఏమంటున్నది అప్పిరెడ్డితోటి, ఓ నాదా అడుక్కున్న దానికి 50,000 ఎందుకు గుంజుకరాబొమ్మంటుంది. అడుక్కున్న పైసలు గుంజుకొచ్చిన ఊళ్ళోళ్ళందరూ నోట్లు ఉంచుతారు, నేను పోనన్నాడు. నా చెల్లెరావే అంజమ్మ అంజమ్మ,
అన్నయ్యా,
అయ్యో మన ఊరు ప్రజలమ్మ నా చెల్లెలా,
అయ్యో మన ఊరి ప్రజలమ్మా నా చెల్లెలా,
ఇయ్య నువ్వు చిన్ననాడు చెల్లె అంజమ్మ,
నువ్వు చిన్ననాడు చెల్లె అంజవ్వా.
ఓ చెల్లె అంజమ్మ, నీకు పాలు పోసిండ్రు, పరమన్నం పెట్టిండ్రు, పుట్టు కూసాలు ఇచ్చిండ్రు, ఇయ్యల్ల నీకు ఇంటికో బావులో పరుకో ఎత్తే నీకు 50,000 అయినాయి. అయ్యో మన ఊరు ప్రజలకు నా చెల్లెలా,
అయ్యో మన ఊరి ప్రజలకు నా చెల్లెలా,
నువ్వు దండమన్న పెట్టలేవా అంజమ్మో.
నువ్వు దండమన్న పెట్టలేవా అంజవ్వా.
అయ్యో బాబు మోకాము చూస్తే రత్నాకర,
అయ్యో బామ్మ కాముందే రత్నాకరా,
నా బావరావు గంగిరెడ్డి గంగిరెడ్డి,
నా బావరావు గంగిరెడ్డి గంగిరెడ్డి.
బామ్మర్ది రత్నాకర్ రెడ్డి,
అయ్యో నా చెల్లె పైనవయ్యా బావయ్యా,
అయ్యో నా చెల్ల భైరవయ్యా బావయ్యా,
3 నెలల చెల్లెనయ్యా బావయ్యో,
నా 3 నెలల చెల్లెలయ్యా బావయ్యా,
అయ్యో నేను బావ పెట్టుకొని బావయ్యా,
నేను బావ కట్టుకొని బావయ్యా,
అయ్యో ఇంటి కింద భిక్ష అడిగి బావయ్యా,
అయ్యా ఇంటి కింద భిక్ష అడిగి బావయ్యా,
నా చెల్లెలు అనుకున్నా బావగారు,
నా చెల్లెలు రాదుకున్నా బావగారు.
అయ్యో నీ కాళ్ళు మొక్కుదానే బావయ్యా,
అయ్యో నీ కాళ్ళు మొక్కుతానే బావయ్యా,
బామ్మర్ది రత్నాకర్ రెడ్డి,
అయ్యో నా చెల్లె పైనవయ్యా బావయ్యా,
అయ్యో నా చెల్ల భైరవయ్యా బావయ్యా,
నువ్వు ఏమి తెచ్చిన దానివాని బావయ్యో,
నువ్వు ఏమి తెచ్చిన దాని వాని బావయ్యా,
నువ్వు ఎడమ చేత కొట్టవాకు బావయ్యా,
నువ్వు ఎడమ చేత కొట్టవాకు బావయ్యా,
నువ్వు ఎంగిల్లోడ తిట్టవాకు బావయ్యో.
నువ్వు ఎంగిలోడ తిట్టవాకు బావయ్యా.
ఓ బావ గంగిరెడ్డి, ఏమి తెచ్చిందాని వాడు ఒక్క మాట నవ్వకు బావా, నీకేమన్నా బాధ కలిగితే ఆ బాధ దిగమింగుకో, తల్లి లేదు నా చెల్లెని వరకు బావా నీ కాళ్ళు మొక్కుదనే అయ్యా. ఇయ్య చెల్లెరా
ఏడవకు అన్నా,
ఏడవ కన్నయ్యా అంటున్నావా చెల్లెలో, నాకు ఏడుపు తప్పగాదే నా చెల్లెలా,
అన్నా
నాకు ఏడుపు తప్పగాదే నా చెల్లెలా,
ఇయ్యో ఇంకేమి మిగిలినదే
నాకు ఇంకేం మిగిలినాదే అంజవ్వా.
అయ్యో ఓ పూట తిన్న కానీ నా చెల్లెలా,
అయ్యో ఓ పూట తిన్నగాని నా చెల్లెలా,
మనం ఓ పూట తినకున్నా చెల్లెలా, అయ్యో నా యొక్క కష్టమమ్మా నా చెల్లెలా,
నేను ఓ పూట తినకున్నా అంజవ్వా. అయ్యో నా యొక్క కష్టమమ్మా నా చెల్లెలా,
ఇయ్య నీకు చెప్పుకుంటే
అయ్యో నీకు చెప్పుకున్నగాదే అంజవ్వా.
అయ్యో నీ యొక్క కష్టమమ్మా నా చెల్లెలా, నువ్వు నాకు చెప్పుకుంటావమ్మా
అయ్యో నీ యొక్క కష్టమమ్మా నా చెల్లెలా, నువ్వు నాకు చెప్పుకుంటివమ్మా అంజవ్వా.
నా కట్టెవరకు చెప్పి నా చెల్లెలా,
నా కష్టములకు చెప్పి నా చెల్లెలా,
నా కట్టెవరకు చెప్పుకుంటూ నా చెల్లెలా,
నా కష్టములకు చెప్పుకుంటూ నా చెల్లెలా,
నా బాధ ఎవరు చూస్తారమ్మా నా చెల్లెలా,
నా బాధల వల్ల చూస్తారమ్మా నా చెల్లెలా.
అయ్యో మనమైన మీద వండు నా చెల్లెలో,
అయ్యో మనమైన మీద వండు నా చెల్లెలా,
అది నన్ను పగబట్టే నా చెల్లెలా,
అది నన్ను పగబట్టే నా చెల్లెలా,
అది నన్ను బతకనీయబోదే
అది నన్ను బతకనీయవాలే అంజవ్వా.
నాకు 60 లక్షలు ఉన్నా నా చెల్లెలో,
అయ్యో 60 లక్షలు ఉన్నా నా చెల్లెలా, నువ్వు ఆవులాయదారు అమ్మా అంజవ్వా.
నాకు కోటి లక్షలు ఉన్నా కానీ నా చెల్లెలా,
నాకు కోటి లక్షలున్నా కానీ నా చెల్లెలా,
నువ్వు గోకరైన
నువ్వు గోకరైకదాని అమ్మా అంజవ్వా.
నా బాధల వల్ల చూస్తారే నా చెల్లెలా,
నా బాధల వల్ల చూస్తారే నా చెల్లెలా,
రేపు పొద్దుగాల చెల్లె నా చెల్లెలా,
రేపు పొద్దుగా చెల్లె నా చెల్లెలా,
నేను చెల్లారి ఎవ్వరాను అంజమ్మా,
నేను చెల్లాని ఎవ్వరాను అంజవ్వా.
నేను పిలుచుకుంటున్నాను నా చెల్లెలో, అయ్యో నా బతుకు పాడుగాను అంజమ్మా,
నేను పిలుచుకుంది కాదు నా చెల్లెలా, అయ్యో నా బతుకు పాడు కాదు అంజవ్వా.
అయ్యో నా బాధ ఎవరు చూసు నా చెల్లెలో,
అయ్యో నా బాధల వల్ల నువ్వు నా చెల్లెలా,
మన వదిన బతకనీయబోదు నా చెల్లెలా,
నా వదిన బతకనీయబోదు నా చెల్లెలా,
అది నా మీద పగబట్టే అంజమ్మా,
అది నా మీద పగ పట్టే అంజవ్వా.
నా ప్రాణమన్న తీసినాక నా చెల్లెలా, మన వదినేమో గుండె పోలే
నా ప్రాణమంతా తీసరాక నా చెల్లెలా, నా వదినే ఊకుంట పోవే అంజవ్వా.
నేను చచ్చిపోయినాడు నా చెల్లెలా,
నేను చచ్చిపోయిన నాడు నా చెల్లెలా,
మా అన్న చచ్చిపోయిందని
శివ శివ అన్నా.
మా అన్న చచ్చిపోయిందని అంజవ్వా.
నువ్వు అది మరువ ఓకే నా చెల్లె,
నువ్వు యారు మరువ ఓకే నా చెల్లె,
నీ బంగారు చేతులతో
నీ బంగారు చేతులతో అంజవ్వా.
నా కట్టవల కట్టేయి నా చెల్లె,
కట్టముల కట్టే నా చెల్లె,
నా బొంద మీద మట్టి పోయి నా చెల్లెలా,
నా బొంద మీద బట్టి పోయి నా చెల్లెలా.
అయ్యో కోట్లు పెట్టినానే నా చెల్లెలో,
అయ్యో కోట్లు పెట్టినానే నా చెల్లెలా,
అయ్యా తోడ పుట్టిన తోడు అంజమ్మా,
అయ్యో తోడబుట్టిన తోడు అంజవ్వా.
అయ్యో తోడు దొరకబోదు నా చెల్లెలా,
తోడు దొరకబోదు కాదే నా చెల్లెలా,
అయ్యో తోడు దొరకబోదు నా చెల్లెలా,
అయ్యో తోడు దొరకబోదు కాదే నా చెల్లెలా,
అయ్యో నువ్వు వెళ్ళిపోతూ
నువ్వు వెళ్ళిపోతావానే అంజవ్వా.
అయ్యో నువ్వు వెళ్ళిపోతావానే నా చెల్లెలా,
అయ్యో నువ్వు వెళ్ళిపోతావానే నా చెల్లెలా.
అయ్యో బావరావు గంగిరెడ్డి గంగిరెడ్డి
నా బావరావు గంగిరెడ్డి గంగిరెడ్డి,
నా చెల్లె బయలవయ్యా అయ్యా.
అయ్యో నా చెల్ల పైలవయ్యా బావయ్యా.
ఓ బావ గంగిరెడ్డి, 3 నెలల నాటి నుంచి ఒక్కనాడు కాని కళ్ళల్లో నీళ్లు చూడలేదు. నా కడుపుల కన్నం లేకుండా నా చెల్లెను నేను కంటికి నీరు రానియలేదే బావా. ఓ బావా, నా తోడ పుట్టిన చెల్లెను నీ చేతులు పెడతన్నా, నీకు కోపం వచ్చినా అవ్వలేని బిడ్డను కొట్టకు అయ్యో. తండ్రివైన నువ్వే, భర్తవైన నువ్వే, తల్లివైన నువ్వే, అన్నమైన నువ్వే, నువ్వే బావా. నా బామ్మారిది రత్నాకర రెడ్డి ఉన్నాడా అని నీకు బుద్ధి పుట్టిస్తాడు, నా చెల్లెని తీసుకొచ్చి చూపెట్టుకోను పో బావా. నేను నా దగ్గర ఏమి లేదు బావయ్యో,
అయ్యో నా దగ్గర ఏం లేదు బావయ్యా.
నేనేం పెట్టలేను బావగారు.
అయ్యో నేనేం పెట్టలేను బావగారు.
పొదురావే చెల్లెరానే.
అయ్యో పొదురాయి చెల్లెలారే అంజవ్వా.
ఓ చెల్లె, నువ్వు కడప దాటినాక మన ఇల్లు చీకటే చెల్లు.
అన్నా
మన అన్నకు తెలియదు, మన వదినకు తెలియదు, పాపము ముండ కొడుకులు నీ సంగతి వాళ్ళకెరకలేదే చెల్లెలా. ఎవరారు ఎవరారు ఎవరారు
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలారా.
చిన్నోడు రత్నాకరెడ్డి రామారా,
అయ్యో చిన్నోడు రత్నాకరెడ్డి రావా రావా.
చెల్లెలన్న తీసినాడు రామారా,
అయ్యో సెల్లరన్న తీసినాడు రావా రావా.
అయ్యో బావ చేతుల పెట్ట రామారా,
అయ్యో బావ చేతులు పెట్ట రావా రావా.
అయ్యో పేరగాడ పైన అవ్వ నా చెల్లెలు,
అయ్యో పైన కాడ పైరవమ్మ నా చెల్లెలా.
ఏడవకు అన్నా.
అయ్యో చెల్లె కళ్ళు మొక్కినాడు రత్నాకర.
అయ్యో చెల్లె కాళ్ళు మొక్కినాడు రత్నాకర.
ఓ చెల్లె అంజమ్మ నువ్వు పేరగాడ పైన నా చెల్లె.
చెల్లెరావే అంజవ్వ అంజవ్వ.
రాముడు రామ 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 రామ.
అయ్యో రాముడ రామన్న రామ రామ రామ.
రత్నాకర్ రెడ్డి కలకల కలకల కంట తాడి పెడుతుంటే ఆడబిడ్డ అంజమ్మ కడపవతల కాలు పెట్టి అన్నా నేను పోయేస్తానా అని ఎప్పుడు పోతున్నదో. నా చిన్నన్న రత్నాకర్ రెడ్డి, నువ్వు దయగల్లోనివిరా అన్నా, నీవు ఎంతో బంగారు వసంటోనివిరా. ఓ చెల్లె అంజమ్మ, కోట్లు పెట్టినా ఏదైనా కొనుక్కోవచ్చు, చేసుకుంటే బెల్లం దొరుకుతుంది, చెడిపోతే ఉండలు దొరుకుతారు, ఎన్ని కురాల పువ్వైనా కొనచ్చు గాని తోడబుట్టే తోడు దొరకబోదు, కన్న తల్లి ప్రేమ దొరకబోదు, కోటి సంపదున్నా తోడబుట్టే తోడు గొప్పదా అని చెల్లెనెల్ల కొట్టంగా అన్న నేను పోతున్నా అని ఎన్ని రోజులకున్న నా యొక్క దీవెన నీకుంటదన్నా అని కడపవుతల కాలు పెట్టంగా అంజవ్వ ఎవరు అంజనేయుని అన్న తల్లి దేవత గల దేవత పుట్టినాడు. ఇంట్లో లక్ష్యం పుట్టింది దేవత కడప దాటంగా ఇంటిలో బల ధన దేవత అయితేరా,
అయ్యో రామ రామ రామ,
ఇంటిలో బల ధన లక్ష్యం అయితేరా.
అయ్యో రామ రామ రామ.
ఆడబిడ్డ అంజవ్వ పోతుంటే అంజవ్వ పుట్టినాడు లక్ష్యం పుట్టలేదా, ఏడు బొక్కల ధనం పుట్టింది, లక్ష్మీదేవి మూల కూసున్నది. నా బంగారం పోతున్నది, పాప పోరు కొంపల నేనెందుకుంటున్నా అని అంజవ్వ ఎంబడి ఓ దేవుడు
అయ్యో అంజమ్మ ఓ దేవుడా,
ఇక ధనలక్ష్మి పోతుంది ఓ దేవుడు.
లక్ష్మి పోతుంది ఓ దేవుడా.
అంజవ్వ ఎంబడి ధనలక్ష్మి పోవంగా అప్పిరెడ్డి గాంధీ మూలవాసం గుంగిపోయింది గాని వాడు ధనం మదం మీద ఉన్నాడు, పాపాత్ముడు తెలుసుకోలేదు. నా చిన్నన్న రత్నాకర్ రెడ్డి నువ్వు ఎన్ని రోజులకున్న నువ్వు పేరు కత్తవన్నా, అప్పిరెడ్డి నువ్వు అడుగు పడతావురా, నీలావతి నువ్వు పేరుకు రాకుండా పోతావన్నది. సట్టిచ్చే శాపన పెట్టింది. ఆడబిడ్డ శాపన తప్పది, అడితివారి శాపన తప్పది అంటారు. ఏమనబోరు ఆడబిడ్డలు నాశనం అవుతారు అంటే నాశనం అవుతారు. భర్తనెంబడి పెట్టుకొని గంగిరెడ్డిని తోలుకున్నది అమ్మవారు అంజమ్మ. అన్నాయి నేను ఎత్తను అని అన్నకు దండం పెట్టింది, ఊరు ప్రజలకు దండం పెట్టి ఆగో అనపాలక ధనపాలక నగరం పోతున్నది ఆడబిడ్డ అంజమ్మ. అనపాలక ధనపాలక నగరం పోయే వరకు రాజ్యం వేయింది, దేశం వేయింది. మామ కృష్ణారెడ్డికి కళ్ళు వేరై, అత్త సుశీల కళ్ళు వేరై. అంజవ్వ ఎంబడి ధనలక్ష్మి వచ్చింది, వాళ్ళ రాజ్యం పోయింది, వాళ్ళ దేశం పోయింది. గంగిరెడ్డి ఎంబడి వచ్చింది, కాళ్ళు కడుక్కున్నది అంజవ్వ. మా మామ ఎంతైనా నా తల్లితోడ పుట్టిన మేనమామ, నేను ఎంతైనా కోడలు అయినా కాబట్టి వాళ్ళ బిడ్డను మా అన్నలకి ఇచ్చేది ఉండే, నేను వాళ్ళింటి కోడలనైనా నా అదృష్టం. ఎంతైనా మా మామ కాళ్ళు మొక్కుతా, మా అత్త కాళ్ళు మొక్కుతానా అని కాళ్ళు కడుక్కున్నది అంజవ్వ. గడంచ లోపలున్న అత్త మామ బయటికొచ్చి, ఓ మామ కృష్ణారెడ్డి, ఓ అత్త సుశీల, నా తల్లి తోడ పుట్టిన మావయ్య నీ కండెట్ల వేరే మావ, నా అత్తమ్మ నీ కండెట్ల వేరే అని మావ ముఖం మీద కళ్ళి చెయ్యేసి అంజవ్వ దుడుతుంటే జగ్గువంటలో కళ్ళత్త ఉన్నాయి, జగ్గువంటలో కళ్ళత్త ఉన్నాయి. ఆకుల కృష్ణారెడ్డి, ఆ కృష్ణారెడ్డికి జగ్గువంట కళ్ళు వచ్చనా, ఆత్మ సుశీలకు కళ్ళ మీది కళ్ళు తుడితే అంజనేయుని కన్నది అంజలీదేవి కాదా. ఆ చెల్లి చేయగలిగితే, ఆ తల్లి చేయగలిగితే జగ్గువంట కళ్ళు వచ్చను రామ రామ రామ.
కడంచ లోపలికెళ్ళి కళ్ళు రావంగానే కృష్ణరెడ్డి లేసిండు. నా బిడ్డ రావే అంజవ్వ అంజవ్వ,
నా బిడ్డ రావే అంజవ్వ అంజవ్వ,
నా కోడలు నువ్వు కాదు నా బిడ్డ,
నా కోడలు నువ్వు కాదు నా బిడ్డ,
నువ్వు నా ఇంటి దేవతావు నా బిడ్డ.
నువ్వు నా ఇంటి దేవతావు నా బిడ్డ.
ఓ బిడ్డ అంజవ్వ, ఎన్ని మందులు నిన్న పేర కన్ను రాలేదు, ఎన్ని పసర్లు రాసినా మా కన్ను రాలేదు, నువ్వు దేవతవు, మనకు ఏమి లేకుండా కానీ అంజవ్వ
మనకు ఏం లేకుండా కానీ అంజవ్వ,
నువ్వు సీపాడు మూడు వద్దే నా బిడ్డ,
నువ్వు శ్రీపేడు మూడు మధ్య నా బిడ్డ,
నువ్వు ముంతడు దల్లద్దు బిడ్డ అంజవ్వ,
నువ్వు ముందర బిడ్డ అంజవ్వ.
చీపిరి పట్టి నువ్వు ఓడవద్దు, ముంత పట్టి నువ్వు దల్లద్దు, నా ఇంటి దేవతవు బిడ్డ, నువ్వు నా కోడలు కాదు నా బిడ్డవు. ఒరే గంగిరెడ్డిని భార్య కాదురా, దేవత ఇచ్చింది నా కొడుక. అయ్యో ఏమి లేకుండా గాని అంజవ్వ
అయ్యో ఏం లేకుండా కానీ అంజవ్వ,
నువ్వు అరుగు మీద అడుగు బిడ్డ అంజవ్వ,
నువ్వు అడుగు మీద అడుగు బిడ్డ అంజవ్వ,
నువ్వు అరుగు కింద పెట్టవకే నా కోడల.
నువ్వు అడుగు కింద పెట్టవాకే నా కోడలా.
నా బిడ్డ అంజవ్వ, నువ్వు నా కోడలు కాదు, నా ఇంటి దేవతవు. మా పేన కళ్ళచ్చినాయంటే నువ్వు దేవత స్వరూపినివి. నువ్వు చీపెడు ఉడవద్దు, ముంతడు కల్లద్దు, అరుగు మీద కాలు అరుగు కింద పెట్టకు, నా కొడుకుకు దేవతవై వచ్చినవని కృష్ణారెడ్డి ఆగో కోడలైన రెండు చేతుల దండం పెట్టిండు, అత్త దండం పెట్టిండు సుశీల. మావయ్య మీరెంతైనా తల్లిదండ్రుల కన్నా ఎక్కువ నాకు దండం పెట్టకుండా అన్నది అంజవ్వను అరుగు మీద కాలు అరుగు కింద పెట్టనిత్తలేడు కృష్ణారెడ్డి. అంజవ్వ తోటి ధనలక్ష్మి వచ్చి వాళ్ళ ఇంట్లో మూలింట్లో కూసున్నది. కోడలు నచ్చిన ముహూర్తము, ఆవులాగలీసిన ముహూర్తము, ఇంటి లోపల ఆవులాగను కొడుకొచ్చిన ముహూర్తము అంటారు, శిబిరిగట్ట తీసిన రోజు ముహూర్తము అంటారు. అంజవ్వ వచ్చి అడుగు పెట్టినాక వాళ్ళ రాజ్యము వాళ్ళ కచ్చరామారామో. వాళ్ళ రాజ్యము వాళ్ళ కచ్చ, వాళ్ళ దేశము వాళ్ళ కచ్చ, వాళ్ళ దేశము వాళ్ళ కచ్చ. పేర రాజ్యం వాళ్ళది వాళ్ళ కత్తున్నాయి, పేర మేడలు వాళ్ళ వాళ్ళ కత్తున్నాయి. అంజమ్మకు మళ్ళా ఆకుల కృష్ణారెడ్డి రాజాయి రాజ్యమేలుతున్నాడు. ఏడంతరాల మేడల మీద టుంగు టుయ్యాల మీద కూర్చున్నది ఆడి బిడ్డ అంజమ్మ. ఎన్నేళ్లకున్నా ఒకడు చేయి ఒకడు చెడిపోడు. చిన్నోని నత్తి పెద్దోడు వస్తే పెద్దోని నత్తి పెరవళ్ళు కొడతారు అన్నట్టు అదృష్టవంతులను జడగొట్టేటోళ్ళు ఉంటారు, దురదృష్టవంతులు బాగా చేయబోరు.
అంజవ్వ వేరు నాటి నుండి వెళ్ళి ఇక్కడ తిరుమలపురం లోపల అప్పిరెడ్డి గారి కొంప లోపల అయ్యో తినబోతే తిండే లేదు.
రామ రామ.
అయ్యో తినబోతే తిండే లేదు రామ రామ.
గుట్టకో బండ తీస్తే గుట్టెళ్తే గుట్టకో బండ ఎత్తే గుట్ట పెరుగుతాయి. ఎన్నేళ్ళని కూసోని తింటే దొరుకుతాయి. రోజు రోజుకు తరిగిపోతుంది సంపాదన. అన్నమో రామచంద్ర బతుకో బంగారం అవుతున్నది. అక్కడ అంజమ్మకు బంగుళాలు భవంతులు వచ్చినాయి. అంజమ్మను టుంగు టుయ్యాల మీద 14 మంది దాసులు ఊపుతున్నారు. ఆకుల కృష్ణారెడ్డి నా కోడల నా బంగారం అని ప్రేమగా చూసుకోంగా భ్రమగా చూసుకోంగా ఆనాడు వాడి బిడ్డ అంజమ్మకు భగవంతుడు మెచ్చి భార్య భర్తల ప్రేమ అనురాగంతో ఆగు అంజమ్మ గర్భం లోపల అందమైన కొడుకును ఎత్తున్నాడు దేవుడు అంజన్న. కడుపు లోపల మొలకెత్తుతున్నాడు. పిండం అండమై అండము పిండమాయి మొలకెత్తంగా అక్కడ ఎట్లెట్ల సంపాదన పెరిగిందో ఇక్కడ బాడుకావు నా కొడుకు సంపాదన తరిగిపోయింది. తినతిండి లేదు. ఒక్కటే చీర దిక్కు వల్ల ముండకు నీలవతికి మళ్ళా తానం చేద్దామంటే గతే లేదు. కృష్ణారెడ్డి అక్కడ సంపాదన పెరిగిందో రత్నాకర్ రెడ్డికి పిలిచి బుక్కడు పెడతాను ఊరి లోపల చెల్లెని జాదిన బుద్ధివంతుడా అని. ఇక ఆరుగురికి దిక్కే దశ లేదు. ఎవరు కైకిలు విద్దామన్నా వీళ్ళు పోయేటోళ్ళ, తవిడు దంచేటోళ్ళ, మోపెడెత్తేటోళ్ళ, ఏవిడి కక్కర కచ్చిన పాడు కావులు ఒక్కట్లే పోతే మూలవాడుడేరే. రాజ్యం లేకపోతే దేశం లేకపోతే కరకత్తని కొడుకుల కోస. ఇక వీళ్ళ సంగతి ఇక్కడుండగా బౌరూపులం ఉండదుడే రామ రామ.
రామ రామ అది పాడుగా ఉండదు రామ రామ.
పాడుకా ఉండదు రామ రామ. అదరవు ప్రాణాల
మీరు
ఏమిటయ్య ప్రాణాల
మీరు
నీ తెలివి లెక్క తెలివి లెక్క ఉండ కొడుక తెలివి కళ్ళ మోడాన్ని తేనపురం తీసుకపోతే ఈగ పురమానింటికి మూతి పెట్టుకోమన్నావు.
ఏందే?
పనిగల్ల మోడాని పందిరి ఏమంటే కుక్కతో కదా నీకు కూలిపోయిందట పందిరి.
అడుగుల పంట పడితే వాడు ఏం చేస్తాడు?
బండ తీసేసుకోవాలి, బండ పడ్డదని ఇడిచిపెట్టుకుంటారా నీ ఆటలో
బాగా
బండ పడ్డదని ఇడిచిపెట్టుకుంటారా బాడుకావు బస్తీలు పెట్టి పలగొట్టుకోవాలని గుంజ గట్టిగేసుకోవాలి.
పైసలు
నాదా తిన తిండి లేదు తాగ తైలం లేదని బాధపడుతున్నావు. మీ చెల్లె అంజమ్మ పుట్టినాడు కొల్లు గుంటలో నా
అయ్యా కొల్లూరు గుంటలోన
అయ్యో ఏడుపొక్కళ్ళ ధనము ఓనాదా
అయ్యో ఏడు వక్కల
ఇక ధనం కూడా పుట్టినది ఓనాదో.
ధనం కూడా పుట్టినది వరాలా.
ఏడు బొక్కల ధనం నీ అయ్య మొదలు దెంప ఊరవతల 7 మూటల బాయిల గొలుసులు పెట్టి నీళ్ళల్లో దించిందాట. గొలుసులు పట్టి గుంజి ఆ ధనము
ఆ ధనములే పోవే వరాలా.
ఆ ధనం నువ్వు తెస్తే ఎప్పటి సిరవత్త వస్తుంది మళ్ళా నువ్వు రాజు అయితే నీ దొడ్డి దొరసన్లు అయితే పాడుకోవాలి మన సేవకులు అవుతారు. నాదా ప్రాణేశ తొందరగా పోయి ఆ ధనం పట్టుకురాపో. ఆ ధనం మనదేనే. ఆ ధనం నువ్వు తెస్తే మనకి ఎప్పటి శ్రీమంతం ఉంటుంది నాదా. ఏ రంగు పోయి పట్టుకురాపో.
సరణమ్మ ఓ బామ నీలావతి దేవి, నేను 7 మూటల బాయి కాడి పోయి ధనము తెస్తారా అని
ఈయనకి చెప్పరాక తెలియదు రేలక్కువ కానీ
ఆరుగురు తమ్ముల ఎంబడి పెట్టుకొని.
చెప్పరా.